double bedroom గురించి చాలా మంది కూడా రకరకాల డౌట్లు అయితే కామెంట్ రూపంలో అయితే చేశారు. చాలా మంది కూడా ఈ కీస్ గురించి అనేది వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే పట్టా వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, కానీ ఇప్పటి వరకు మాకు కీస్ ఇవ్వలేదని చాలా ఏరియాల నుంచి కూడా చాలా మంది కామెంట్ అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ చాలా ఏరియాలో కూడా ఇంటికి సంబంధించిన పనులన్నీ పూర్తయ్యాయి, కానీ వాటికి సంబంధించిన ఫెసిలిటీ అంటే కొన్ని కొన్ని కరెంటు పనులు కానివ్వండి, లేదంటే నీళ్ల పనులు కానివ్వండి పెండింగ్ ఉన్నాయన్నమాట. వీటి ద్వారానే కీస్ ఇవ్వకపోవడానికి కారణం కానివ్వండి, లేదంటే అలాగే గృహప్రవేశానికి పర్మిషన్ ఇవ్వకపోవడానికి కారణం కానివ్వండి, ఇవే అనమాట. అలాగే ఒకరు కామెంట్ కూడా చేశారు. వీరు ఏమంటున్నారంటే ఆల్మోస్ట్ రాంపల్లి సంబంధించిన ఇల్లులన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి, కేవలం కరెంటు వాటర్ సంబంధించిన కొన్ని పనుల వల్లనే పెండింగ్ అయితే ఉన్నాయి. ఇవి కూడా తొందరగా గవర్నమెంట్ అయితే తొందరగా చేసిస్తే బాగుంటుంది. ఆల్మోస్ట్ బీఆర్ఎస్ హయాంలో 8 సంవత్సరాలు అయితే అవుతుంది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి ఇది కూడా 5 years, అంటే ఇలా సంవత్సరాల కొద్దీ గడిచిపోతూనే ఉంది, కానీ పేదలకంటూ సొంత ఇంటి కళ అనేది నెరవేర్తలేదు అని వీరైతే కామెంట్ అయితే చేశారండి. కరెక్ట్ అండి మీరు చెప్పింది. ఎందుకంటే చాలా ఏరియాల్లో కూడా ఇంటికి సంబంధించిన పనులు అంటే ఆల్మోస్ట్ ఇల్లు ఇంటికి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ అయ్యాయి, కేవలం కరెంటు సంబంధించిన పనులు, డ్రైనేజీకి సంబంధించిన పనులు, అలాగే నీళ్లకు సంబంధించిన పనులు ఇవి మాత్రమే పెండింగ్ ఉన్నాయన్నమాట. ఏదైతే ఇప్పుడు పాత గవర్నమెంట్ పోయి కొత్త గవర్నమెంట్ వచ్చిందో దయచేసి వీళ్ళైనా సరే తొందరగా పట్టించుకొని వీటికి సంబంధించిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసి ఎవరికైతే పట్టా ఇచ్చారో వారందరికీ కూడా ఇల్లు తొందరగా ఇస్తే చాలా మేలు చేసిన వారు అవుతారు. ఎందుకంటే చాలా మంది ఆ ఆశ అయితే ఉందన్నమాట. ఎందుకంటే మాకు ఇల్లు ఎప్పుడు వస్తుంది, మాకు మా సొంత ఇంటి కల ఎప్పుడు నెరవేరుతుందని చాలా మంది కూడా చాలా ఆశతోనైతే ఎదురు చూస్తున్నారు అనమాట. అందుకనే దయచేసి ఏదైతే పనులు పెండింగ్ లో ఉన్నాయో ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఇస్తే మాత్రం బాగుంటుంది. అలాగే దీనికి సంబంధించిన అప్డేట్ కూడా నాకు తెలిసినంత వరకు డిసెంబర్ 28 అంటే 28న రాబోతుందని కొంచెం సమాచారం అయితే ఉంది. ఒకవేళ దీనికి సంబంధించిన సమాచారం ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. అలాగే double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే 30 సంవత్సరాల సంది మేము రెంట్ హౌస్ లో ఉంటున్నామని వీరు కామెంట్ అయితే చేశారు. కానీ ఇల్లు వచ్చిందా రాలేదా అని చేయలేదు. కాకపోతే 30 సంవత్సరాల సంది మేము రెంట్ హౌస్ లో అయితే ఉంటున్నామని, రెంట్ అయితే కడుతున్నామని వీరు కామెంట్ అయితే చేశారండి. దాదాపుగా హైదరాబాద్ లో అయితే కొన్ని వేల లక్షల మంది అయితే రెంట్ హౌస్ లోనే ఉంటున్నారండి. అందులో ఇంకోటి ఏంటంటే ఇదివరకుతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ రెంట్లు కూడా పెరిగిపోయినాయి చాలా వరకు. నాకు తెలిసినంత వరకు సింగిల్ బెడ్రూమ్ కానివ్వండి, ఒక 2 రూములు కానివ్వండి, మినిమం ఒక 3000 నుంచి 4000, 5000, 6000 మధ్యన మినిమం రెంట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఒక ఏదైనా పని చేసుకొని బతికి ఉండాలంటే అసలు చాలా భారంగా అయిపోయింది అనమాట. ఈ నెల జీతాలలో, నెల ఈ సంపాదనలో ఒక నాకు తెలిసి ఒక 30% మొత్తం ఈ రెంట్లకే పోతుంది అనమాట. అందుకనే దయచేసి గవర్నమెంట్ ఏదైతే తొందరగా పట్టించుకొని ఎవరికైతే ఈ మన ఈ పేద కుటుంబాలు ఉన్నాయో వారికి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆ ఇల్లులు కట్టిస్తే మాత్రం చాలా బాగుంటది అనమాట. double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే 2016 సంబంధించిన స్లిప్ కూడా నా దగ్గర ఉన్నది ఆ బోలో అని అంటున్నారు. కానీ అసలు వచ్చిందా రాలేదని క్లియర్ గా మెన్షన్ అయితే చేయలేదు. నాకు తెలిసి మరి నాకు తెలిసి రాకపోయి ఉండొచ్చు అనుకుంటున్నా వీరి కామెంట్ ఉద్దేశం. నాకు తెలిసినంత వరకు చాలా వరకు నాకు తెలిసి ఇప్పుడు డిసెంబర్ 28వ తారీఖు రోజు అయితే కొంచెం అప్డేట్ అయితే రానుంది గవర్నమెంట్ తరపు నుంచి. ఒకవేళ అప్డేట్ లో వారు ఏమేమి చెప్తారనేది నేను మీకు తెలియదు. double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే చెంగిచెర్ల సంబంధించిన లిస్టు పెట్టమని వీరైతే కామెంట్ చేశారనమాట. 4th phase సంబంధించింది ఇంకా మొదలైతే కాలేదండి. ఒకవేళ 4th phase సంబంధించిన లిస్టు వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు లిస్టు షేర్ చేస్తాను. అలాగే మనం ఎలా చెక్ చేసుకోవాలి మన పేరు వచ్చిందా రాలేదన్న వెబ్సైట్ కూడా ఒకవేళ గవర్నమెంట్ వస్తే తెలియజేస్తే మాత్రం అది కూడా నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. అలాగే double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే కీస్ ఇవ్వండి మాకని కామెంట్ అయితే చేశారు. కానీ ఏ ఏరియా అనేది మెన్షన్ చేయలేదు. కాకపోతే ఏంటంటే చాలా ఏరియాలో కూడా కీస్ గురించి చాలా మంది వెయిటింగ్ అయితే చేస్తున్నారు. 28వ తారీఖు రోజు ఒక అప్డేట్ అయితే రానుందని మాకు కూడా సమాచారం. ఒకవేళ అప్డేట్ లో వారు అంటే దేని దేని గురించి ప్రస్తావిస్తారు అనేది ఒకవేళ చెప్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. అలాగే double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఒకవేళ అప్లికేషన్ చెక్ చేసుకునేది ఉంటే how to check అంటే ఎలా చెక్ చేసుకోవాలని వీరు అడుగుతున్నారు. అలాగే వీరికి అలాగే నాకు గ్రీన్ కలర్ కూడా వచ్చిందని వీరు రెండు కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఈ 4th phase సంబంధించిన డ్రా కానివ్వండి, ఏదైతే అప్లికేషన్ సంబంధించి చెకింగ్ కానివ్వండి, ఇప్పుడు ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. అలాగే మీకు గ్రీన్ కలర్ వచ్చిందంటున్నారు కదా, ఈ గ్రీన్ కలర్ సంబంధించింది కూడా ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే ఎవరికైతే పట్టాలు ఇచ్చిందో ఆ వీరికి ఫస్ట్ అయితే వీరికి ఇల్లులు హ్యాండ్ ఓవర్ చేసే పనిని అయితే మొదలు పెడుతుంది. దీని తర్వాత ఎవరికైతే ఖాళీ ప్లేస్ ఉందో వారికి 5 లక్షల ఆర్థిక సాయం అంటే ఇల్లు కట్టుకోనికి ఆర్థిక సాయం ఏదైతే గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసిందో ఈ రెండు పనుల మీద అయితే గవర్నమెంట్ అయితే ముందుగా ఫోకస్ పెట్టనుంది. దీని తర్వాతనే మిగిలిన ఏదైనా ఉంటే మాత్రం గవర్నమెంట్ అయితే ఫోకస్ పెడుతుంది. ఎటువంటి అప్డేట్ వచ్చినా గవర్నమెంట్ నుంచి నేను మీకు తెలియజేస్తాను. double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమన్నారంటే అమ్మకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks అంటున్నారు. Thank you brother. అలాగే మాకు బాచుపల్లిలో ఇల్లు వచ్చింది అంటున్నారు. కానీ ఇంకా అంటే దానికి అర్థం నాకు తెలిసినంత వరకు నేను అనుకుంటున్నాను కీస్ ఇవ్వలేదని దానికి అర్థం నేను అనుకుంటున్నాను బ్రదర్. కంపల్సరీ మీకని కాదు చాలా మంది కూడా కీ గురించి అని వెయిటింగ్ చేస్తున్నారు. అలాగే గృహప్రవేశాన్ని కూడా చాలా మంది వెయిటింగ్ చేస్తున్నారు. ఖచ్చితంగా అందరికీ ఎవరికైతే పట్టాలు వచ్చినాయో వారందరూ కూడా ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలాగే కీస్ కూడా ఇస్తారు కంపల్సరీ. కాకపోతే ఏంటంటే వీటి గురించి గవర్నమెంట్ అనేది సమీక్షిస్తుంది. అంటే అసలు ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, అసలు ఎంత మందికి పట్టాలు ఇచ్చారు, ఇంకెంతమంది పెండింగ్లు ఉన్నారు అనేది వీటన్నిటి మీద కూడా సమీక్షిస్తుంది అనమాట. నాకు తెలిసినంత వరకు 28 అంటే డిసెంబర్ 28 తారీఖు చిన్న అప్డేట్ అయితే రానుందని తెలిసింది. ఒకవేళ ఈ అప్డేట్ లో వారు ఏమేమి మెన్షన్ చేసి అసలు ఏం అనౌన్స్మెంట్ చేస్తారనే దాన్ని బట్టి నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. అలాగే double bedroom గురించి ఈ double bedroom కీస్ గురించి అని ముగ్గురు కామెంట్ చేశారు. ఒకరు అమీన్పూర్ నుంచి చేశారు, అలాగే ఇంకొకరు దిండిగల్ నుంచి చేశారు, ఇంకోరు ఆ కైసర్ నగర్ సంబంధించిన తాళాల గురించి అని ఈ ముగ్గురు ఆ కీస్ గురించి కామెంట్ అయితే చేశారు. ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి అయితే 28వ తారీఖు అప్డేట్ రానుందని తెలిసిందండి. ఖచ్చితంగా 28వ తారీఖు వేటి వేటి అంటే దేని దేని గురించి వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తారనే దాన్ని బట్టి నేను మీకు ఖచ్చితంగా నేనైతే వీటికి సంబంధించిన సమాచారం అనేది అందిస్తాను. double bedroom గురించి ముగ్గురు కామెంట్ చేశారనమాట. వీరు కూడా కీస్ గురించి కామెంట్ అయితే చేశారు. ఒకరు నల్గొండ నుంచి కామెంట్ చేశారు, అలాగే ఇంకొకరు కైసర్ నగర్ సంబంధించిన కీస్ గురించి చేశారు, ఇంకొకరు బాచుపల్లికి సంబంధించిన ఈ double bedroom సంబంధించిన కీస్ గురించి అయితే ఈ ముగ్గురు కూడా కీస్ గురించి అయితే కామెంట్ చేశారు.
నాకు తెలిసినంత వరకు ఈ నెల 28వ తారీఖు అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఒక అనౌన్స్మెంట్ అయితే రానుందని తెలిసింది. అది అంటే అది దేని దేని గురించి అనేది వచ్చిన తర్వాత నేను మీకు తెలియజేస్తాను. దీంట్లో కీస్ గురించి కూడా చెప్తారా లేకపోతే ఇతర ఇంకేమైనా విషయాల గురించి మెన్షన్ చేస్తారనే విషయం అయితే ఖచ్చితంగా అప్డేట్ వచ్చిన తర్వాత మీకు నేనైతే తెలియజేస్తాను. అలాగే double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే మేము అడ్రస్ చేంజ్ చేశాము, అలాగే మాకు మెసేజ్ కూడా వచ్చింది, మాకు ఫోన్ కాల్ కూడా వచ్చింది, మాకు ఇల్లు వస్తుందా రాదా అని వీరైతే మెసేజ్ చేశారనమాట. నాకు తెలిసినంత వరకు ఈ ఏదైతే ఇంకా ఎంక్వైరీలో పెండింగ్ ఉన్న మటుకైతే నేను చెప్పలేనండి. ఏదో ఎవరికైతే పట్టాలైతే వచ్చాయో వారికైతే గవర్నమెంట్ నుంచి కంపల్సరీ ఇల్లు అయితే వస్తుంది. ఇక మిగిలిన వారికి ఇల్లు రాని వారి గురించి అయితే కంపల్సరీ అప్డేట్ కూడా రానుంది. నాకు తెలిసినంత వరకు ఈ అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే అడ్రస్ కూడా చేంజ్ చేశారని చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు చాలా వరకు కూడా ఏదైతే మీరు అడ్రస్ పెట్టారో అదే అడ్రస్ లో ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మళ్ళీ ఏమన్నా రీ అప్లికేషన్ పెట్టే అవకాశం ఉంటే మాత్రం ఇప్పుడు ఏదైతే ప్రెజెంట్లీ అడ్రస్లు ఉన్నారో అది కూడా మీరు పెట్టుకోవచ్చు, అట్లేం లేదు. కాకపోతే ఏంటంటే మాక్సిమం అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏదైతే అడ్రస్ ఉంటుందో అదే అడ్రస్ లో ఉండడానికైతే ప్రయత్నం చేయండి మాక్సిమం. ఎందుకంటే మనకు ఈజీ అయిపోతుంది అనమాట. ఏదైనా సరే వెరిఫికేషన్కి వచ్చినప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. అందుకనే మాక్సిమం ఫోన్ నెంబర్ కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, మాక్సిమం అదే ఇంట్లో ఉండేటట్టు చూడండి. మెయిన్ మాత్రం ఫోన్ నెంబర్ మాత్రం చేంజ్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే మనకు ఎంక్వైరీకి వచ్చేటప్పుడు మెయిన్ ఫోన్ చేసి వస్తారనమాట. అందుకనే మన మొబైల్ నెంబర్ మాత్రం ఎప్పటికీ చేంజ్ చేయొద్దు, అది కూడా యాక్టివ్ లో ఉండేటట్టు చూసుకోండి. అలాగే double bedroom గురించి ఇంకో ఇద్దరు కూడా కామెంట్ చేశారు. వీరు కూడా కీస్ గురించి అయితే కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే పాచుపల్లి అంటే బాచుపల్లి అనుకుంటున్నారు తెలిసి వీళ్ళు పాచుపల్లి అంటున్నారు. వీటికి సంబంధించిన కీస్ గురించి చెప్పండి అంటున్నారు. అలాగే ఇంకోళ్ళు దిండిగల్ నుంచి కూడా ఆ కీస్ సంబంధించిన అప్డేట్ చెప్పండి అంటున్నారు. నేను అదే అంటున్నాను, ఈ నెల 28వ తారీఖున అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి అయితే ఒక అనౌన్స్మెంట్ అయితే రానుంది. అది దేని దేని గురించి అనౌన్స్మెంట్ వస్తుంది అనేది నేనైతే చెప్పలేను. ఒకవేళ వచ్చిన వెంటనే అసలు దేని గురించి అనేది నేను మీకు అయితే తెలియజేస్తాను. double bedroom గురించి ముగ్గురు అయితే ఈ కీస్ సంబంధించిన కామెంట్ అయితే చేశారు. ఒకరు శంకర్పల్లి నుంచి కామెంట్ చేశారు, అలాగే ఇంకొకరు కల్వకుర్తి నుంచి కామెంట్ చేశారు, ఇంకొకరు దుండిగల్ సంబంధించిన కీస్ అప్డేట్ గురించి అని కామెంట్ అయితే చేశారు. వీరందరూ కూడా ఈ కీస్ సంబంధించిన కామెంట్ అయితే చేశారు. ఈ నెల 28వ తారీఖు రోజు అయితే అప్డేట్ అయితే రానుంది. అసలు దేని దేని గురించి గవర్నమెంట్ చెప్తుందనే దాన్ని బట్టి నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే మనం ఇన్ఫర్మేషన్ తెలవంది అయితే మీకు ఏది పడితే చెప్పనికైతే ఉండదు. కాకపోతే ఏంటంటే ఈ నెల 28వ తారీఖు అనౌన్స్మెంట్ రానుందని మాకు తెలిసింది. వచ్చిన వెంటనే మీకు దీని గురించి తెలియజేస్తాను. double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. I'm handicapped 2bhk from అని పెట్టారు అనమాట. నాకు తెలిసినంత వరకు మీకు ఇల్లు వచ్చిందా రాలేదని అయితే పెట్టలేదు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఈ హ్యాండిక్యాప్ట్ సంబంధించిన ఈ సపరేట్ కోట అయితే తీయడం అయితే జరిగింది. కాకపోతే మీరు ఇల్లు వచ్చిందా రాలేదనేది పెట్టలేదు. దీనికి సంబంధించిన ఈ 4th phase సంబంధించిన అప్డేట్ కాక వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. అలాగే double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే మాకు రాంపల్లిలో 2bhk సంబంధించిన ఇల్లు అనేది వచ్చింది, పట్టా తాళం చేతులు కూడా ఇచ్చారు, కానీ ఎంట్రీ అనేది మాకు ఎంట్రీ అనేది పోనిస్తలేరని వీరు కామెంట్ అయితే చేశారు. అలాగే ఫుల్ ఇన్ఫర్మేషన్ అంటున్నారు. నాకు తెలిసినంత వరకు రాంపల్లిలో ఇల్లులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. కేవలం వాటర్ ఫెసిలిటీ, కరెంట్ ఫెసిలిటీ సంబంధించిన కొన్ని కొన్ని పనులు అనేది పెండింగ్ లో ఉన్నాయి. అలాగే లోపలికి పర్మిషన్ అంటారా, పట్టా చూపిస్తే మాత్రం కంపల్సరీ లోపలికి అయితే వెళ్ళనిస్తున్నారు అనమాట. ఎందుకంటే నేను అక్కడికి రాంపల్లి సంబంధించిన double bedroom దగ్గర కూడా నేను ఒక రోజు రావడం జరిగింది. అలాగే అందులో మాకు సంబంధించిన బంధువు కూడా అందులో ఇల్లు అయితే వచ్చిందనమాట. ఏదైతే మీకు పట్టా ఉందో పట్టా చూపిస్తే మాత్రం లోపలికి అయితే వెళ్ళనిస్తున్నారు. మీ ఇంటికి సంబంధించిన కూడా లోపలికి వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. మీకు ఇల్లు మొత్తం హ్యాండ్ ఓవర్ చేయాలంటే మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ మారింది కాబట్టి వీటికి సంబంధించిన పనులన్నీ అయిపోయిన తర్వాతనే మీకైతే ఇల్లు అయితే హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ నెల 28 కూడా అప్డేట్ అయితే రానుంది. ఒకవేళ ఈ అప్డేట్ లో ఏమేమి చెప్తారనే దాన్ని బట్టి నేను మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే double bedroom గురించి ఇంకో ఇద్దరు కూడా కామెంట్ చేశారు కీస్ గురించి అనమాట. కొల్లూరు నుంచి ఒకరైతే కామెంట్ చేశారు. అలాగే ఇంకోరు కూడా double bedroom కీస్ ఎప్పుడు ఇస్తారని కామెంట్ అయితే చేశారనమాట. ఈ నెల 28వ తారీఖు రోజు అయితే కొంచెం గవర్నమెంట్ నుంచి అప్డేట్ అయితే రానుంది. అది దేని దేని గురించి అప్డేట్ చేస్తుంది అనే దాన్ని బట్టి వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే గ్రీన్ జోన్ వచ్చిన వారికి ఇల్లు ఇస్తారా లేదా అని వీరు కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ నుంచి పట్టా వచ్చిన వారికి మాత్రం ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది. మిగిలిన గ్రీన్ జోన్ కానివ్వండి, ఆరెంజ్ జోన్ కానివ్వండి, ఇంకా మిగిలిన ఏ జోన్ అయినా సరే ఈ జోన్లు వచ్చిన పెండింగ్ లో ఉన్న వారికి అయితే ఇల్లు వస్తుందా అంటే డౌట్ అనే చెప్పాలి. ఎందుకంటే గవర్నమెంట్ మారింది కాబట్టి రూల్స్ ఎలా మారుస్తుందో కూడా చెప్పలేము. ప్రస్తుతానికైతే ఎవరికైతే పట్టా వచ్చిందో వారికి మాత్రం ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది. గవర్నమెంట్ నుంచి ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. అలాగే double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే కొల్లూరు 1 లో మాకు ఇల్లు వచ్చింది, అలాగే పట్టా తాళం చేతులు కూడా ఇచ్చారు, మాకు ఇల్లు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారని వీరు అడిగారు అనమాట. నాకు తెలిసినంత వరకు దీని గురించి అప్డేట్ అయితే రానుందండి. 28వ తారీఖు రోజు అయితే నాకు తెలిసి కొంచెం అప్డేట్ అయితే రానుంది గవర్నమెంట్ నుంచి. అది అంటే ఆ అప్డేట్ దేని దేని గురించి గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేస్తున్న దాన్ని బట్టి నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా మీకు పట్టా వచ్చింది కాబట్టి ఇల్లు అయితే ఖచ్చితంగా వచ్చినట్టే, కానీ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారన్న విషయం మాత్రం గవర్నమెంట్ నుంచి ఒకవేళ అప్డేట్ వచ్చిన తర్వాత నేను మీకు చెప్తాను. అలాగే double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే 2 వెరిఫికేషన్ ఇన్ 4th length అని కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసినంత వరకు దీనికి అర్థం మరి ఏం ఆన్సర్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు కామెంట్ అనేది మీరు కరెక్ట్ గా పెట్టుంటే బాగుండేది. మరి దీని అర్థం అయితే ఏమొస్తుందో మీకే తెలవాలి. నాకు తెలిసినంత వరకు కామెంట్ కరెక్ట్ పెట్టండి. ఎందుకంటే కామెంట్ మీరు ఇంగ్లీష్లో అయినా పెట్టండి, దేంట్లోనే పెట్టండి, నో ప్రాబ్లం. కానీ కామెంట్ అనేది కరెక్ట్ పెడితే దానికి ఆన్సర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అందుకనే దీనికైతే ఆన్సర్ అయితే నేను ఇవ్వలేకపోతున్నాను. అలాగే double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే ఆరెంజ్ కలర్ వచ్చింది, ఇల్లు ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేశారండి. నాకు తెలిసినంత వరకు వీటందరికీ కూడా టైం అయితే పడుతుందండి. ఎందుకంటే ఫస్ట్ అయితే ఏదైతే ఈ పట్టాలు వచ్చినాయో వారికి మాత్రమే ఇల్లు అనేకైతే చూస్తుంది అనమాట. ఎందుకంటే వీరికి ఇచ్చే ఇల్లులకే ఇంకా కొన్ని కొన్ని సౌలత్ సంబంధించిన పనులు అనేది పెండింగ్ కాలేదు. వీటికి సంబంధించిన పనులన్నీ పెండింగ్ చేసిన తర్వాత ఎవరికైతే సొంతంగా ఖాళీ స్థలం ఉంటుందో వారు ఇల్లు కట్టుకోనికి ఆర్థిక సాయం 5 లక్షలు అయితే చేరుందనమాట. దీని తర్వాతనే ఈ ఆరెంజ్ సంబంధించిన కానివ్వండి, మిగిలిన జోన్లకు సంబంధించిన కానీ అప్డేట్ అయితే రానుంది. ఒకవేళ వచ్చిన వెంటనే నేను తెలియజేస్తాను. ఈ double bedroom గురించి అయితే ఆ నలుగురు అయితే కీస్ గురించి కామెంట్ అయితే చేశారు. అందులో ఒకరు ఏంటంటే బాచుపల్లి సంబంధించిన కీస్ గురించి ఒకరు చేశారు. అలాగే ఇంకోరు 1 ఫేజ్ సంబంధించిన కీస్ గురించి చేశారు. అలాగే ఇంకోరు దిండిగల్ సంబంధించిన కీస్ గురించి ఇంకోరు కామెంట్ చేశారు. ఇంకోరు ఏంటంటే ఫారూక్ నగర్ సంబంధించిన ఆ కీస్ గురించి అని కామెంట్ అయితే చేశారనమాట. చాలా మంది కూడా ఈ కీస్ గురించి అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఈ నెల డిసెంబర్ 28 అయితే గవర్నమెంట్ నుంచి రానుందని మాకు కూడా తెలిసింది. ఒకవేళ అప్డేట్ వచ్చిన వెంటనే మీ అందరు కూడా నేను వీడియో ద్వారా మీకు నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. ఆ రిప్లై ఇచ్చినందుకు thanks అంటున్నారండి. Thank you అండి. ఎందుకంటే ఎంతో కొంత మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా ఇంకో నలుగురు తెలుస్తుందన్న ఉద్దేశంలోనే మనం చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. మీరైతే ఆ రిప్లైకు కామెంట్ ఇచ్చిన thank you అంటున్నారు. Thank you అండి. double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమన్నారంటే మంకాలకి సంబంధించిన చాబీ అనేది ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేశారండి. అదే అంటున్నాను అనమాట. ఈ నెల డిసెంబర్ 28వ తారీఖు రోజు అప్డేట్ అయితే రానుంది. అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే నాకు 3 సార్లు వెరిఫికేషన్ అయితే అయ్యింది, కానీ నాకు ఆరెంజ్ ఉందో లేదో తెలియదు అంటున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు ఏదైతే ఈ పెండింగ్ లో ఉన్న అప్లికేషన్లు అన్నిటి కూడా టైం అయితే పడుతుంది, చాలా టైం పడుతుంది, ఖచ్చితంగా అయితే చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ మారింది, రూల్స్ కూడా చాలా వరకు మారుస్తుంది. ఏదైతే ఇప్పటి వరకు పట్టా వచ్చిందో వారు మాత్రం ఖచ్చితంగా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వారికి మాత్రం ఇల్లు అయితే కంపల్సరీ వస్తుంది. ఇప్పటి వరకు ఎవరికైతే ఇల్లు రాలేదో ఇంకా పెండింగ్ లో ఉన్న అప్లికేషన్ ఏదైతే ఉందో వీరందరికీ కూడా చాలా వరకు టైం పట్టే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. ఒకవేళ గవర్నమెంట్ నుంచి మాత్రం అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే తూముకుంటలో పట్టా అలాట్మెంట్ వచ్చింది, అలాగే కానీ ఈ block number floor number correction అయితే ఉన్నది, ఇది ఎప్పుడు క్లియర్ చేస్తారని వీరు కామెంట్ అయితే చేశారు. తూముకుంట సైడ్ అయితే మేము రాలేదండి. చూస్తాను నేను కూడా మాక్సిమం అడిగి తెలుసుకొని మీకు నేను రిప్లై చేయడానికైతే చూస్తాను. ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే అమీర్పూర్ సంబంధించిన double bedroom సంబంధించిన సందేహం వీడియో చెయ్యి అంటున్నారు. నాకు తెలిసినంత వరకు మేమైతే అమీన్పూర్ సంబంధించిన అటువైపు అయితే నేను రాలేదండి. వచ్చేది ఉన్నదన్నమాట. ఎందుకంటే చాలా ఏరియాలో కూడా double bedroom కవరప్ అయితే చేశాను, కానీ కొన్ని కొన్ని ఏరియాలు అయితే కవరప్ చేయలేదన్నమాట. మాక్సిమం ఇప్పుడు కొన్ని ఏదైతే ఏరియాలో తిరగలేదో అవి కూడా నేను తిరిగేది ఉందన్నమాట. ఖచ్చితంగా నేను అక్కడ వీడియో కూడా నేను చేసి మీకు పెడతాను. double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే డెత్ అయినా వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికైనా ఇల్లు ఇస్తారా అని వీరు కామెంట్ అయితే చేశారు. అంటే మీరు ముందుగా అప్లికేషన్ పెట్టిన తర్వాత చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి అంటున్నారా, లేకపోతే క్యాజువల్ గా అంటే అప్లికేషన్ పెట్ట ముందుకు చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి అంటున్నారా అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే క్లియర్ గా మెన్షన్ చేయండి. ఎందుకంటే క్లియర్ గా మెన్షన్ చేస్తేనే మనం ఏదైనా చెప్పనీకైతే ఉంటుంది అనమాట. double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే తాళ్లపల్లి సంబంధించిన కీస్ గురించి చెప్పండి double bedroom గురించి అని వీరు కామెంట్ అయితే చేశారనమాట. ఈ నెల 28న అయితే double bedroom సంబంధించిన అప్డేట్ అయితే రానుంది గవర్నమెంట్ నుంచి. ఆ అనౌన్స్మెంట్ అనేది దేని దేని గురించి గవర్నమెంట్ చేయనుందనే దాన్ని బట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారనమాట. ఈ కామెంట్ అయితే చాలా మంచిగా అనిపించింది నాకు. వన్ టైం వెరిఫికేషన్ అయితే double bedroom ఇల్లు రాదా అని మీరు కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసినంత వరకు వన్ టైం వెరిఫికేషన్ అంటే నాకు తెలిసి ఖచ్చితంగా చెప్పలేమండి. 1 టైం 2 టైం వెరిఫికేషన్ చేసినా చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఇల్లు చాలా తక్కువ ఉన్నాయి అనమాట.
ఎవరికైతే పట్టా వచ్చిందో వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని వేల అప్లికేషన్లలో కనీసం ఒక 61 చిల్లర మందికైనా కనీసం పట్టాలు అయితే చాలా మందికి వచ్చాయి కాబట్టి వాళ్ళే అసలు నాకు తెలిసి అదృష్టవంతులు చెప్పుకోవచ్చు అనమాట. ఇక 1 టైం 2 టైం వెరిఫికేషన్ అంటారా, ఇక నాకు తెలిసి వీళ్ళ పరిస్థితి ఏంటనేది ఇక గవర్నమెంటే చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇల్లులు చాలా తక్కువ ఉన్నాయి, అప్లికేషన్ మాత్రం లక్షల్లో వచ్చినాయి అనమాట. ఎంతమందికైనా ఇల్లులు కట్టిస్తుందో అసలు గవర్నమెంటే అసలు ఆలోచించాలన్నమాట. చాలా మందికి అంటే ఇల్లులు కూడా కట్టిస్తుండొచ్చు, కాకపోతే మాత్రం చాలా వరకు లేట్ అవుతుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి వచ్చిన పట్టా అప్లికేషన్ పెట్టుకుని దాదాపు 9-10 సంవత్సరాలు కావస్తుంది అనమాట. మరి వీరికే ఇంతవరకు ఇల్లు రాలేదంటే ఇక మిగిలిన వారి పరిస్థితి ఏంటని మనం కూడా ఊహించవచ్చు అనమాట. ఏదైనా సరే గవర్నమెంట్ అప్డేట్ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే సర్దార్ నగర్ సంబంధించిన కీస్ గురించి చెప్పండి అని వీరైతే కామెంట్ అయితే చేశారనమాట. నేను అదే అంటున్నాను అనమాట. ఈ నెల 28న గవర్నమెంట్ నుంచి అప్డేట్ అయితే రానుంది. అది దేని దేని గురించి అనౌన్స్మెంట్ చేస్తుంది అనే దాన్ని బట్టి నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. double bedroom గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే 4th phase రాదు అనుకుంటా, థర్డ్ ఫేజ్ పట్టా అండ్ తాళం వచ్చిన వారికి ఇళ్ల వరకు అయిన తర్వాత ఇస్తారంటని వీరైతే కామెంట్ అయితే చేశారనమాట. నేను ఫస్ట్ కానీ చెప్తుంది అదే అండి, ఏదైతే పట్టాలు వచ్చినాయో వారికి ఇళ్ళని అనేకైతే ప్రభుత్వం ముందుగా అయితే చూస్తుందన్నమాట. దీని తర్వాత ఎవరికైతే ఖాళీ ప్లేస్ ఉందో వారికి ఇల్లు కట్టుకోనికైతే ఆర్థిక సహాయం చేయడానికైతే చూస్తుంది. దీని తర్వాతనే 4th phase మాత్రం ఉంటుంది, ఉండదనేది ఏముండదు, 4th phase ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ అయిన తర్వాత 4th phase అనేది ఉంటుందన్నమాట. ఎందుకు ఉంటుంది 4th phase అని నేను చెప్పలేస్తున్నా అంటే కన్స్ట్రక్షన్ లో ఉన్న ఇల్లులు మాత్రం ఇంకా చాలా వరకు ఉన్నాయన్నమాట. అందుకనే 4th phase అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఎవరికైతే పట్టాలు ఎవరికైతే వచ్చినాయో వీళ్ళందరూ కూడా ఇల్లులు ఇచ్చిన తర్వాతనే ఈ 4th phase సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే హిందీలో న్యూస్ చెప్పండి అని వీరు కామెంట్ అయితే చేశారనమాట. మాక్సిమం ట్రై చేస్తాండి, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా చాలా వరకు నేను తెలుగులోనే వీడియో చేయడం అయితే జరుగుతుంది కాబట్టి తెలుగులోనే అందరికీ ఆన్సర్ కూడా ఇస్తున్నాను అనమాట. చాలా వరకు చూస్తాను, ఇందులో కూడా చెప్పడానికి నేను ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఇంకోరు కూడా కామెంట్ చేశారు, కొర్రెంలో సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని మీరు కామెంట్ చేశారనమాట. నేను కొర్రెంలో సంబంధించిన వీడియో కూడా చేయడం అయితే జరిగిందనమాట. కొర్రెంలో ఇంకా చాలా వరకు కొన్ని చిన్న చిన్న పనులు కూడా నడుస్తున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. 28వ తారీఖు రోజు అప్డేట్ వస్తుందని మాకు కూడా తెలిసిందనమాట. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే 4th phase ఎప్పుడు ఉంటుందని వీరు కామెంట్ అయితే చేశారనమాట. రిప్లై ఇవ్వండి అని వీరు చెప్తున్నారు. ఖచ్చితంగా 4th phase కి అయితే చాలా వరకు లేట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఎవరికైతే పట్టాలు ఇచ్చిందో వారికి మాత్రమే ఇళ్ల సంబంధించిన సౌలతులు కంప్లీట్ చేసి వారికి ఇల్లునైతే హ్యాండ్ ఓవర్ చేయడానికి చూస్తుంది. అలాగే ఖాళీ ప్లేస్ ఎవరికైతే ఉందో వీరికి కూడా ఇల్లు కట్టుకోనికి ఆర్థిక సహాయం చేయడానికి అయితే చూస్తుంది అనమాట. దీని తర్వాతనే మిగిలిన పెండింగ్ లో ఉన్న ఇల్లులు కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ 4th phase సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు, 4th phase ఎప్పుడు ఉంటుంది, అలాగే మేము రెంట్ ఇంట్లో ఉంటున్నాము, మాకు ఇల్లు ఎప్పుడు వస్తుందని వీరైతే కామెంట్ అయితే చేశారనమాట. 4th phase అయితే ఇప్పట్లయితే ఉండదండి, చాలా వరకు టైం అయితే పడుతుంది. ఎందుకంటే చాలా అంటే చాలా టైం పడుతుంది.
ఎందుకంటే 8, 9, 10 సంవత్సరాల సంది పెట్టుకున్న అప్లికేషన్ పెట్టుకున్న వారికి ఇంతవరకు ఇల్లు అనేది రాలేదన్నమాట. ఇక 4th phase ఎప్పుడు ఉంటుందని మనం కూడా ఊహించుకోవచ్చు. నాకు తెలిసి ఇప్పట్లయితే ఉండకపోవచ్చు. ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. double bedroom గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు, కొల్లూరులో మాకు పట్టా వచ్చింది, కీస్ ఎప్పుడు ఇస్తారని మీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా దీనికి అప్డేట్ అయితే రానుందన్నమాట. 28వ తారీఖు రోజు గవర్నమెంట్ నుంచి అప్డేట్ అయితే రానుంది. అది అంటే ఆ అప్డేట్ దేని దేని గురించి అనౌన్స్మెంట్ చేస్తుందనే దాన్ని బట్టి నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు, పోచంపల్లిలో మాకు పట్టా ఇచ్చారు కానీ ఇప్పటి వరకు కీస్ అనేది ఇవ్వలేదని మీరు కామెంట్ అయితే చేశారనమాట. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అప్డేట్ ఏదైనా రానుందండి. డిసెంబర్ 28వ తారీఖు రోజు దీనికి సంబంధించిన అప్డేట్ రానుందని తెలిసిందనమాట. ఆ గవర్నమెంట్ అంటే ఏ అప్డేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తుందనే దాన్ని బట్టి నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను.